Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ఈ మధ్యనే జరిగిన స్థానిక ఎన్నికల గురించి చర్చించడానికి ఇక్కడ మన దగ్గర జిల్లా అధికార ప్రతినిధి వీరస్వామి గారు ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు నమస్కారం అండి. చెప్పండి, స్థానిక ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి దాదాపుగా 60% మాకు గ్రామ ప్రజలు మమ్మల్ని ఎన్నికలు వేసి మమ్మల్ని ఇలా మా ప్రభుత్వానికి మద్దతు తెలిపారని సీఎం గారు చెప్పారు. మీరేమో 100కి 90% మేము స్థానిక ఎన్నికల్లో సీట్లు గెలుచుకున్నాం అని చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు మీరు?
అది వాస్తవం కదా. సీఎం గారు చెప్పిన మాటలో వాస్తవం ఉంది 100%. ఎందుకంటే గతంలో జరిగిన ఏవైతే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయో వాళ్ళు విడుదల చేసినప్పుడు వాళ్ళ యొక్క మెజారిటీ చూసినాము. స్థానిక సంస్థల్లో ఏదైతే మనం సర్పంచ్, ఎంపీటీసీ, తర్వాత స్థానిక వార్డు మెంబర్స్ ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఈ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ బద్ధ శత్రువులు వాళ్ళు. ఈ మనమైతే బద్ధ శత్రువులు అనుకుంటున్నాము. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి వాళ్ళందరూ కలిసి చేసారు. ఇప్పుడు కూడా స్థానిక సంస్థలలో మరి కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని చేతగాక చీకటి ఒప్పందం చేసుకొని వాళ్ళకి 40% 35% మెజార్టీ వచ్చింది. వాళ్ళు విడివిడిగా చేసినట్టయితే ఖచ్చితంగా మేము 70% 80% మెజార్టీ తీసుకునే వాళ్ళం.
ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో 3 విడతలుగా చూసుకున్నట్టయితే 11వ తారీఖు, 14వ తారీఖు, 17వ తారీఖు జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో చీకటి ఒప్పందం అంటున్న BRS BJP గతంలో కూడా వాళ్ళు చాలా ఫైట్ చేశారు. మీరెంత, మేమెంత, మీ అభివృద్ధి ఏంటి, మా అభివృద్ధి ఏంటి, మీరేం చేస్తున్నారు, మీ ఎన్ని కుంభకోణాలు ఉన్నాయి, ఇలాంటి కార్యక్రమాలు జరిగిన విషయంలో మరి ప్రజలు ఎట్లా స్వాగతించారు? దాదాపుగా మీరు అంటున్నారు 66% అని, 60% అని, వాళ్ళు అంటున్నారు 40% అని. అయినా కూడా ప్రజలు వాళ్ళని స్వాగతించి సర్పంచ్ ఎన్నికల్లో వాళ్ళు కూడా కొన్ని సీట్లు కేటాయించారు.
నిజంగా వాళ్ళకి కేటాయించారంటే ఇంకా 1500 చిల్లర ఏవైతే ఇండిపెండెంట్స్ వేసారో వాళ్ళందరూ కూడా వాళ్ళతో కాకుండా మాతో కొంత విభేదించి వాళ్ళు వేసారు. వాళ్ళు 1500 ఎవరైతే 1500 ఇండిపెండెంట్స్ వాళ్ళందరూ కూడా మా వాళ్ళే. ఈ బీజేపీ టిఆర్ఎస్ ఇద్దరు ఒప్పందం వల్ల వాళ్ళకు ఒక దాన్న బీజేపీ కొత్త అలయన్స్ చేసింది, ఒక దాన్న బీజేపీ టిఆర్ఎస్ చేసింది. ఆ విధంగా వాళ్ళకి మెజారిటీ రాగలిగింది. ఇండివిజువల్ వేసినట్టయితే రాకపోవనేది మా ఆలోచన.
ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాలు అయినప్పటికీ అయినా కూడా లేటుగా వెళ్ళిన స్థానిక ఎన్నికలకు ఇంకా మేము అభివృద్ధి కార్యక్రమాలతోని చాలా వరకు సంక్షేమ పథకాలతోని రైతు భరోసాతోని ఇలా చాలా కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం అని చెప్తున్న సీఎం గారు మీకు ఎక్కడ కూడా దాదాపు 80% చెప్పుకుంటున్న సర్పంచ్ ఎన్నికలో 60%కే పరిమితం అయిపోయింది. దీన్ని మీరు ప్రభుత్వం ఒక అధికార ప్రతినిధిగా ఎట్లా చూస్తారు?
మీరు అన్నట్టు ఇప్పుడు ఏదైతే సీఎం గారు అన్నట్టు ఈ 60% పరిమితం కాలేదు. మీరు అనుకున్నంత గ్రౌండ్ లెవెల్లో లేదు. ఏదైతే మీరు మసిపూసి మారడిగా అని ఎవరైతే బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేస్తలేరు, వాళ్ళ వీని వ్యతిరేకత ఉన్నది అనేది వాళ్ళు ఏ భావన ఉన్నారో దాని అంతా కూడా శుద్ధ తప్పు. రేపు జరగబోయే స్థానిక సంస్థలు, రేపు జరగబోయే ఎంపీటీసీ ఎన్నికలలో మరి వాళ్ళు ఏడ ఉంటారో మీరే గమనించాలి, మీరే చూస్తారు.
రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా వీళ్ళు ఇదే అలవెన్స్ తోని రేపు ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నారు కదా, వాళ్ళని ఎట్లా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు?
ఒక విషయం అండి మిత్రమా, అంటే రేపు మొన్న జరిగిన ఎన్నికల్లో ఐడెంటిటీ లేదు, అంటే ఒక పార్టీ సింబల్ అనేది లేదు. రేపు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా పార్టీ సింబల్ ఉంటుంది. బీజేపీ టిఆర్ఎస్ చీకటి ఒప్పందం లేకపోతే అలయన్స్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు ఒక తాను చేసినప్పుడు ఇంకొక తాను చేయరు కదా. మేము అంతటా చేస్తాం, కామన్ గా అన్ని ప్రాదేశిక నియోజకవర్గాలు చేస్తాం. వాళ్ళ మెజార్టీ మా అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మా వైపే ఉంటారు ప్రజలని మేము భావిస్తాం.
మీరు ఏదైతే 42% మేనిఫెస్టోలో ప్రకటించి అదే 42% మీద స్థానిక ఎన్నికలకు వెళ్తామని చెప్పారు, 42% కాదు కదా, 17%కి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 24% బీసీలకు సీట్లు కేటాయిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం 17%కి అయినా కూడా అక్కడ ఎక్కడ కూడా బీసీలకు సమాన న్యాయం జరగలేదు. మళ్ళీ జనరల్ సీట్లతో మళ్ళీ రెడ్డిలకే వీళ్ళు పట్టం కట్టారని అక్కడ ప్రతిపక్షాలు అంటున్నారు. మీరు ఎట్లా?
వాస్తవమే కదా, దాన్ని వాస్తవంగా చూడాలి. మా ప్రయత్నం ఏంటి, ప్రజలకు మేము బీసీ డిక్లరేషన్ ఏదైతే చెప్పినామో మేము అదే ప్రకారము గ్రామాల్లోకి వెళ్ళి సర్వే చేయించాం. బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, టోటల్ సర్వే చేయించినాం. ఆ సర్వే రిపోర్ట్ ప్రకారమే మేము దాన్ని కులగణన చేసి మరి రాష్ట్రపతి గవర్నర్ గారు పంపినాం. గవర్నర్ గారు దాన్ని ఆమోదించలేదు. రాష్ట్రపతి గారికి పంపినాం, దాన్ని ఆయన కూడా ఆమోదించలేదు. ఆమోదించిన పక్షాన ఆమోదిస్తారా ఆమోదించిన పక్కన పెడితే ఇది కోర్టులో ఆటంకం వేసారు వాళ్ళు. 50% దాటొద్దు అనేది వేసారు. వాళ్ళకు వాస్తవంగా ప్రజల విన బీసీలో అన్న రెండు పార్టీలకు ఏదైతే ప్రేమ ఉందో ఆ ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు ఇప్పుడు మాట్లాడే అర్హత కూడా లేదు. ప్రేమ కోర్టులో వేసారు కదా, 50% దాటొద్దని కోర్టులో వేసారు కదా. మరి 50% దాటాలంటే మేము ఆల్రెడీ 42% కావడానికి, 60% కావడానికి ఈ ఎలక్షన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము ఖచ్చితంగా పోరాడతాం. ఢిల్లీ ప్రధానమంత్రి ఎవరైతే సుప్రీంకోర్టులో దాన్ని తీసేసి ప్రధానమంత్రి మెడలోంచి ఖచ్చితంగా 60% ఏదైతే బీసీలకు ఉన్నారో అంటే సర్వే ప్రకారం ఉందో దాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం
చాలా వరకు కూడా బీసీ ఉన్న దగ్గర ఎస్సీకి వచ్చింది, ఎస్సీ ఉన్న దగ్గర ఎస్టీకి వచ్చింది, ఎస్టీ ఉన్న దగ్గర జనరల్ ఎట్లా వచ్చేసినాయి. అంటే గ్రౌండ్ లెవెల్లో మీరు సర్వే కరెక్ట్ గా చేయనందుకు ఇలాంటి జాప్యం జరిగిందని ప్రతిపక్షాలు అంటున్నారు.
సర్వే అనేది ఈ రొటీన్ సిస్టమ్ ఏదైతుందో గత 3-4 టర్ములు ఏదైతే ఉందో దాని ప్రకారంగా రొటీన్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని అధికారులు రొటీన్ సిస్టమ్ చేయడం వల్ల ఈసారి ఉదాహరణకు మీ ఊరు ఉన్నది బోయినపల్లి, గతంలో ఏమున్నది జర్నల్ ఉన్నది, జర్నల్ ఉన్నది కాబట్టి ఈసారి మహిళ, పోయినసారి మహిళ ఉన్నది, ఈసారి జర్నల్ వచ్చింది. జర్నల్ గా వేసారు. ఎస్సీలను మాత్రం 15% నుంచి 17% అంటారు మీరు, అది శుద్ధ తప్పు. 15% ఎస్సీలకు ఇచ్చారు. బీసీలకు అనేది 23% వచ్చింది, 17% కాదు, 27% గతంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే కేసీఆర్ వచ్చిన తర్వాత 23% చేసిండు. అదే దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రభుత్వం ఫాలో అవుతుంది.
రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మనకు మళ్ళీ ఎన్నికలు రాబోతున్న సందర్భంలో 42% మీద మీరే ఒక నిర్ణయంతో మళ్ళీ ఎన్నికలకు వెళ్తారా? మళ్ళీ ఇట్లాగే బీసీలని మభ్యపెట్టే ఆలోచనతో ఎన్నికలకు వెళ్తారా?
మీరు ఏదైతే 42% అనేది ఈ కోర్టులో ఉంది కదా, 42% అనేది ఇది సింబల్తో వచ్చింది కాబట్టి కోర్టులో ఉంది కాబట్టి కోర్టు డిసిషన్ ఒకవేళ ఈ 2 నెలల లోపల మేము ఇప్పుడైతే వెళ్ళే అవకాశాలు లేవు. 90% మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు గత రేపు జనవరి ఈ 20 తర్వాత కోఆపరేటివ్ ఎన్నికలు జరిగిన తర్వాత క్యాబినెట్ మీటింగ్ జరిగి నెలను 2 నెలల తర్వాత ఎంపీటీసీ వచ్చే ఎన్నికలు కనబడుతున్నాయి. మా ముఖ్యమంత్రి చెప్పిన ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా మనకు కోర్టులో దీన్ని పరిష్కారం చేస్తే వెళ్తామనే సమాచారం మాకుంది. కాకన్నప్పటికీ కూడా ఇప్పుడు ఏదైతే పాత రిజర్వేషన్ దాని ప్రకారం పోయే ఎన్నికలకైతే కంపల్సరీ పోవాల్సిందే.
ఇప్పుడు మీ గ్రామం దగ్గరకు వద్దాం. మీ గ్రామంలో గతంలో మీరు ఎన్ని అంటే లాస్ట్ ఫస్ట్ ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ స్థానిక ఎన్నికల్లో ఏ అభ్యర్థి గెలుపొందారు, ఎలా ఉంది మీ ఊరు రాజకీయం అంటే ఏం చెప్తారు?
ఓకే, నాది వాస్తవంగా నాది సొంతం గుడియానపల్లి, ఊరుకొండ మండలం, గుడియానపల్లి మండలం, గుడియానపల్లి విలేజ్. నేను రాజకీయాల్లోకి వచ్చి దాదాపు 92లో వచ్చిన. 92లో వచ్చినప్పుడు మాకు అక్కడ పెద్ద మనిషి ఒక ఆయన గోపాల్ రెడ్డి అని జడ్పీ చైర్మన్, తర్వాత ఎమ్మెల్యేగా గెలుపొందిండు ఆయన ద్యాప గోపాల్ రెడ్డి.
దేప గోపాల్.
ఆయనకు నేను ఆపోజిట్గా 92లో కోఆపరేటివ్ ఎన్నికల్లో జడ్పీ కోఆపరేటివ్ చైర్మన్గా, జిల్లా చైర్మన్గా పోటీ చేసి ఆయన నేను అప్పటికే ఎంట్రీ అవుతున్నా రాజకీయాలకు. అయినప్పుడు నేను అంటే ప్రజలకు పెద్దగా పరిచయం లేను కాబట్టి నేను ఓడిపోయాను. ఆయన 96లో కాలం చేసిండు పెద్ద మనిషి. ఆ చేసిన తర్వాత మేము కూడా అందరం అక్కడ గ్రామంలో ఉన్నట్టు కొంతమంది మిత్రులు, నా సహచరులు అందరు కలిసి మేము నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ వాళ్ళు టీడీపీ టీఆర్ఎస్లో ఉన్నారు, టీడీపీ జనతాదళ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రావడం, కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి రావడం, వచ్చిన తర్వాత ఇప్పుడు గత మూడు టర్ముల నుంచి నేను, నా సహచరులు కొంతమంది పెద్దలందరూ కొంతమంది సహకారంతో గత 3 టర్ములుగా మేమే అధికారం ఉన్నా లేకున్నా ఆ గ్రామంలో మా ప్రాతినిధ్యం ఉండి మేము నిలబెట్టిన అభ్యర్థులు ఖచ్చితంగా 200, 150, 100తో మెజార్టీతో గెలుస్తున్నాం.
గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు గతంలో జరిగాయి, ఇప్పుడు జరగాల్సి ఉన్నవి?
గ్రామంలో అభివృద్ధి అంటే మంచినీటి వసతి. ఇప్పుడున్న కేసీఆర్ ఏదైతే ఇంటింటి నల్ల అంటాడో కదా, అది ఇప్పటివరకు మా ఊర్లో ఇంప్లిమెంట్ కావడం లేదు. అంటే ట్యాంక్ ఉన్నది, పైప్ లైన్ ఉన్నది, నీళ్ళు ఎక్కడం లేదు. అయితే మేము గతంలో ఈ మూడో టర్మ్ ఎవరైతే సర్పంచ్ ఉన్నాడో ఆ టర్ముల ప్రభుత్వం సహకారంతో 4 బోర్లు వేసుకోవడం జరిగింది. ఆ నీళ్ళే ఇప్పటికి కూడా మా ఊర్లో కొనసాగుతున్నాయి. నీటి వసతి అనేది పుష్కలంగా ఉంది, నీటి ప్రభావం లేదు, ప్రాబ్లం లేదు. పోయిన సంవత్సరం సర్పంచ్ ఉన్నప్పుడే మోరీలు కట్టడం జరిగింది, ఆ దాంట్లోకి ఎలాంటి ప్రాబ్లం లేదు. తర్వాత పోయిన ఈ రెండోసారి సర్పంచ్ ఎవరైతే గతంలో లేటెస్ట్ ఉన్న కన్నా ముందు సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచ్ ఆధ్వర్యంలో మేము ప్రతి గల్లీకి సిమెంట్ రోడ్ వేసినాం. ఊర్లన్నీ వేడపోయి ఇప్పుడు చూసినా సరే నీకు ప్రతి గల్లీలో దాదాపు 85% సీసీ రోడ్లు ఉన్నాయి.
బడి ఒక గ్రామంలో ఒక బడి మాత్రం లేదు, పిల్లలు లేరు. అయినా మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయినాం. 1 కోటి రూపాయలు దాన్ని బడి కావాలని పెట్టినాము. కానీ పిల్లలు లేని వల్ల ప్రభుత్వం దాన్ని టేకప్ చేయడం లేదు. కనీసం 50 లక్షల కన్నా చేయమని మా ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఆ స్కూల్కి సంబంధించింది ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా అన్నాడు, మాకు ప్రొసీడింగ్ ఇస్తా అన్నాడు. ఈ మధ్య కాలంలో ఎన్నికల సర్పంచ్ ఎన్నికల టర్ములు లేదు.
మీ ఊర్లో ఓటర్ల సంఖ్య ఎంత? ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు దాదాపు ఎన్ని ఇళ్ళు పేదవారికి వచ్చినవి, ఇంకా ఎన్ని రావాల్సి ఉన్నవి?
మా ఊర్లో దాదాపు 1247 హోటళ్ళు, 10 వార్డులు. గతంలో ఇప్పుడు కాకుండా మూడో టర్మ్ ఏదైతే సర్పంచ్ ఉందో ఆ సర్పంచ్లో 10 వార్డులు సర్పంచ్ 250 మెజార్టీతో గెలిచినాం. మొన్న పోయినా ఇంతకన్నా ముందు సర్పంచ్ ఏదైతే ఉన్నాడో ఆ సర్పంచ్కి 200 మెజార్టీ 4 వార్డులు గెలవడం జరిగింది. ఇంకా డిప్యూటీ టీఆర్ఎస్కి పోయింది. అంటే ఈ 2 టర్ములు ఏవైతున్నా అవి కూడా మాకు ఎదురీత, అంటే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న విధంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు కానీ, లేకపోతే మా యొక్క ప్రజా ఉద్యమ నాయకులు మేము కాబట్టి ప్రజలను అందరినీ గుమ్మిగూడి ప్రభుత్వాలు పక్కన పెట్టి మేము ఎన్నుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మాకు ప్రజలు పట్టంగడం జరిగింది. పోయినసారి కూడా ఈసారి కూడా ప్రభుత్వం మాది ఉన్నప్పటికీ కూడా ప్రజలు మళ్ళీ మాకే పట్టడం జరిగింది. మేము లివేటిన అభ్యర్థులు ఖచ్చితంగా అప్పటి నుంచి ఇప్పటివరకు గెలిచారు. ప్రజలు మాకు అండగా ఉన్నారు. మరి వాళ్ళకు మేము ఎల్లవేళలా ఏ చిన్న ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా మేము ఉమ్మడిగా మా అక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కూడా కలిసికట్టుగా వాళ్ళకి అందుబాటులో ఉంటాం కాబట్టి మమ్మల్ని ప్రజలు అది ఆశీర్వదిస్తారు. రేపు కూడా ఆశీర్వదిస్తారని, రేపు జరగబోయే ఎన్నికలు కూడా మా ఎంబడే ఉంటారని మేము ఆశిస్తున్నాం.
గ్రామంలో ఆ రేషన్ కార్డుల సమస్య ఏమైనా ఉందా? ఇంకోటి అట్లాగే వృద్ధా పెన్షన్లు ఇలాంటి సమస్యలు మీ దృష్టికి ఏమైనా వచ్చాయా?
వచ్చేవండి. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక రేషన్ కార్డు వేయలే, ఒక మోడు చచ్చిపోయినా పింఛన్ వేయలే, ఒక చచ్చిపోయినా పింఛన్ వేయలే, అంటే ఏజ్ వాళ్ళు కూడా పింఛన్ వేయలే. 57 సంవత్సరాలకు పింఛన్ ఇస్తామని చెప్పారు, వేయలేదు. పిల్లలు ఏర్పడి దాదాపు 20-30 సంవత్సరాలు అయినా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. మళ్ళీ వాళ్ళ మేము దాదాపు 85 దాకా రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇంకా కావాల్సిన వాళ్ళకి ఆన్లైన్ చేసుకుంటూ ఇస్తున్నాం. ఇది ఏదైతే పింఛన్లు ఉన్నావో పింఛన్లు ఇవి 50 మంది దాకా మినిమం 50 మంది వితంతువులు పింఛన్లు రేపు మొన్న ఎన్నికలలో మాకు అది ఒక సమస్యగా ఉంది. రేపు ప్రభుత్వం ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత, అంటే ఈ కోఆపరేటివ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వికలాంగులు, వితంతువులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇస్తా అని చెప్పి సీఎం గారు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యను తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తాం.
గ్రామంలో ముఖ్యంగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉన్నవి? ఏమైనా ఈ మధ్యన మీరు ఎలక్షన్ ప్రచారంలోకి వెళ్ళినప్పుడు గ్రామ ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు?
అక్కడ అంటే ఒరిజినల్గా మా తన సమస్యలు అంటూ మేము ఎప్పటికప్పుడు దాన్ని అక్కడనే తీర్చేస్తాం. కాకపోతే ఇంకొక సీసీ రోడ్లు ఒక 4-5 గల్లీల సీసీ రోడ్లు ఉన్నాయి. మొత్తం టోటల్గా నీకు ఏడా మట్టి వేసినా కూడా కనబడదు. కాబట్టి ఆ 4-5 రోడ్ల సీసీ రోడ్లను కూడా మేము ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎంపీటీసీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ 4 రోడ్లను కూడా ఇంకా కంప్లీట్ చేస్తాం. ఏ గల్లీ కూడా మట్టి అనకుండా చేస్తాం. అదేవిధంగా మా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మాకు అండర్ డ్రైనేజ్ ఇచ్చిండండి. 30 లక్షలతోని ఎస్సీ కాలనీలో అండర్ డ్రైన్ వచ్చింది. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రం వచ్చింది, 12 లక్షలతో అంగన్వాడీ కేంద్రం వచ్చింది. ఇవి ఈ ఎన్నికల కోడ్ ఉన్న వల్ల దాన్ని వర్క్ చేయలేకపోయినాం. ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన ఎమ్మడే ఖచ్చితంగా దాన్ని వర్క్ స్టార్ట్ చేసి డెవలప్మెంట్ చేస్తాం. అట్లాగే రేపు మేము ప్రజలకు అందుబాటులో ఉండడానికి మండలం ఏదైతే ఉందో మండలానికి పోవడానికి రాసలపల్లి మాదారం మధ్యలో రోడ్డు ఇబ్బందిగా ఉన్నది. మాకు వచ్చే బస్సు బంద్ అయింది కాబట్టి ఆ రోడ్డు కూడా స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఆ బస్సు వెళ్తుంది. ఆ వెళ్ళే క్రమంలో మాకు అక్కడ డాక్టర్ లేనప్పుడు కూడా మేము ఈ మధ్య కాలంలో ఎన్నికల మేము ఒక హామీ కూడా ఇచ్చినాం ప్రజలకు. 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఒక హెల్త్ క్యాంప్ పెట్టాలని మేము ఒక డిసైడ్ అయినాం. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు ఏ ఇబ్బంది ఉన్నా మేము అందుబాటులో ఉండి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చాం మాకు వచ్చిన సమస్యలలో. అట్లాగే మాకు ఎమ్మెల్యే గారు మాదారం నుంచి మాదారం, గుడియానపల్లి, రేవల్లి, మల్లాపురం ఏదైతే క్రాస్ రోడ్ ఉందో ఆ వరకు డబల్ రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది. అది కూడా ఎలక్షన్ అయిన వెంబడే వర్క్ స్టార్ట్ అవుతుంది. మాకు ఎమ్మెల్యే గారు ఇప్పటికీ మీరు అడిగినట్టు ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని అన్నారు. మాకు మండల్లో మా గ్రామము దాదాపు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి ఎవరి అంత మెజార్టీ ఇచ్చాము. ఆ ఊరి ఓట్లకు మా ఊరి ఓట్లకు తేడా చూసుకుంటే మేము దాదాపు 300 ఓట్లు మెజార్టీ ఎమ్మెల్యే గారికి ఇచ్చాం. ఆ యొక్క భావనతోనే మాకు 30 ఇండ్లు ఇచ్చాడు. 30 ఇండ్లు ఇచ్చిండు. దాదాపు 25 ఇండ్లు స్టార్ట్ అయినాయి, రూపు లెవెల్ వచ్చినాయి. ఇంకొక 50 ఇండ్లు కావాలన్నాం. ఆయన ఎంబడే స్పందించి 50 కాదు నువ్వెన్ని తీసుకుంటా అని తీసుకొని చెప్పిండు. ఎన్నికలు అయిపోయినాక కూడా అవి కూడా ప్రొసీడింగ్ ఇస్తా అని చెప్పిండు. ఇంకొక 50 ఇండ్లు అయితే మా ఊర్లో ఇల్లు లేని వాళ్ళు లేరు.
గ్రామంలో ఒక వెటర్నరీ హాస్పిటల్ కానీ, ఒక గ్రంథాలయం కానీ ఇవన్నీ చాలా అవసరం ఉంటాయి కదా, దాని గురించి మీరు ఏమన్నా ప్రయత్నాలు?
ప్రస్తుతం అయితే గతంలో ఒక క్లస్టర్ అనేది ఎంపిక ఉండే, అంటే ఒక 4-5 గ్రామాలకు కలిసి ఒక క్లస్టర్ చేసేది.
అవును,
మా ఊరికి కానీ మాదారం, రాసలపల్లి, తిమ్మన్నపల్లి ఇట్లా కలిసి ఒక మాదారం ఇంటికి ఉండే క్లస్టరు. ఈ టైంలో అప్పుడు ఏముందంటే పశువులు ఏంటి మన జనరల్గా ఉంటాయి. ఇప్పుడు ఆ పశువులు ఏవైతున్నాయో ఓన్లీ పాల కొరకు తేవడం వల్ల పశువులు ఎక్కువైనాయి. ఖచ్చితంగా ప్రతి విలేజ్కి ఒక వెటనరీ హాస్పిటల్ అవసరం ఉంది. అది విలేజ్ ప్రత్యేకంగా విలేజ్లో ఇస్తారో ఇయ్యరో కానీ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం, మా ఎమ్మెల్యే గారి సహకారంతో, సీఎం గారి సహకారంతో ఖచ్చితంగా మేము వెటనరీ హాస్పిటల్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తామండి.
గ్రామంలో యువత ఎక్కువగా ఉంటుంది, అలాంటి వాళ్ళకు ప్లే గ్రౌండ్ ఒకటి అవసరం ఉంటుంది కదా, అలాంటి ఏమైనా ఆలోచన చేస్తున్నారు?
మాకు అక్కడ ప్లేస్ లేదండి. ఇక దానికి మేము చెప్పి కూడా అంత పాసిబుల్ కాదు. మా తన ల్యాండ్ లేదు. టోటల్గా ఇండ్లు అయిపోయినాయి. అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్నీ కూడా పేదోళ్ళే. మా తాన 20 ఎకరాలకు మించిన ఒక పెద్ద మనిషి ఎవరు కూడా లేరు. కాబట్టి వాళ్ళు ఇవ్వడానికి ఆస్కారం లేదు.
చివరి చెప్పండి, రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఒక ప్రభుత్వ జిల్లా అధికార ప్రతినిధిగా మీరు ఓటర్స్కి ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్స్కి ప్రజలకి ప్రభుత్వాన్ని చూసి మంచి వైపు మీకు ఎవరైతే మంచి చేయాలనుకుంటే వాళ్ళ వైపు మీరు నడవాలని నా సూచన. ఖచ్చితంగా మేము ప్రజల వైపు ఉన్నాం కాబట్టి, ప్రజల వైపు మేము ఉన్నాం కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంకా 80% కాంగ్రెస్ వైపే ఉంటారని నేను భావిస్తానండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడున్న ఈ ప్రాంతం నుంచే సీఎం గారు ఉన్నారు, మరి ఈ ప్రాంతం నుంచే కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు మరి ఎమ్మెల్సీగా ఉన్నారు. అంత అనుభవం ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందుతుంది. దాన్ని ఆలోచనతోనే ప్రజలు మా కాంగ్రెస్ ఎమ్మడి ఉంటారని మేము భావిస్తున్నాం.
సో మొత్తానికి రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలతోనే, సంక్షేమ పథకాలతోనే మేము మరి మొన్న జరిగిన స్థానిక ఎన్నికల సర్పంచ్ ఎన్నికల్లో 60%కి మేము అక్కడ పరిమితం అయిపోయినాం. రాబోయే ఎన్నికల్లో దాదాపుగా మనం 80%కి మేము చేరుకుంటాం. అలాగే ఉంటుంది మా ప్రయత్నాలు కూడా. ఇక ఏదైతే BRS BJP చీకటి ఒప్పందాలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, ఇవన్నీ మేము వాళ్ళని ముందుకు వెళ్తూ వీళ్ళని కొంచెం కట్టడి చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఓటర్స్ మరి రేపు రాబోయే ఎన్నికల్లో మేము అత్యధిక మెజారిటీతోనే ప్రజల ముందుకు వెళ్తామని ఇక్కడ జిల్లా అధికార ప్రతినిధులు చెప్పుకొస్తారు. మొత్తానికి ఇదండి చూస్తున్నామండి MeeTV news ప్రసాద్ కలుకుడుతుండండి. Thank you అన్న.
మంచిది.